జొన్న రొట్టెతో ఇలా కూడా చేస్తారా? చూడండి ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలాంటి రెసిపీ కూడా ఉందా జొన్న రొట్టెతో అనిపించేలా ఉంది కదా. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా జొన్న రొట్టె చేసినప్పుడు మన ఇంట్లో మిగులుతుంది కదా, ఇలా ఎప్పుడు ప్లెయిన్గా తినే బదులు ఈసారి కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దాం. సో ఇలా జొన్న రొట్టెని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మరి పెద్ద పెద్దగా కాకుండా కొద్దిగా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసి అన్నిటినీ ఇలా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి టమాటాస్, ఆనియన్స్, పచ్చిమిర్చి కొద్దిగా, ఇందులోకి కొద్దిగా టమాటాస్ ఎక్కువనే కావాలి, అప్పుడే రుచిగా టేస్టీగా ఉంటుంది. తర్వాత వీటన్నిటిని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. టమాటాస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోవాలి. మరి చిన్న చిన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా తాలింపు గింజలు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, టమాటాస్ని యాడ్ చేశాను. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. బాగా ఇలా మగ్గించుకోవాలి. టమాటా ఆనియన్ అనేది బాగా మెత్తపడాలి. మెత్తపడే వరకు బాగా ఇలా మగ్గించుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. టమాటా పచ్చి పచ్చిగా ఉంటే రుచిగా ఉండదు. టమాటా ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అలానే పెడితే కింద అడుగంటిపోతుంది, మాడిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసి ఇలా టమాటా చూడండి బాగా మెత్తపడాలి. ఇలా మెత్తపడకుంటే టేస్టీగా ఉండదు. ఇలా బాగా మెత్తపడిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను, కొద్దిగా. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం రుచికి సరిపడినంత. తర్వాత ఉప్పు కూడా అంతే యాడ్ చేస్తున్నాను. కారం ఎంత యాడ్ చేస్తానో ఉప్పు కూడా అంతే. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు అనేది పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ పాటు ఇలా హీట్ చేస్తున్నాను. తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న జొన్న ముక్క రొట్టె ముక్కలన్నిటినీ ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా హై ఫ్లేమ్లో బాగా కొద్దిగా సేపు ఇలా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేస్తే చూడండి, టేస్ట్ తింటుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇందులో కొద్దిగా నిమ్మకాయ రసం కూడా యాడ్ చేస్తున్నాను, ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో దీన్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అంత టేస్టీగా ఉంది, అంత రుచిగా ఉంది. జొన్న రొట్టెతో ఇటువంటి రెసిపీ కూడా ఉందా అనిపించేలా టేస్టీగా ఉంది.